ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక మరి బాబాగారి సందేశం ఏంటో, బాబాగారు అసలు మన కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ Saimaatalu ఎప్పుడూ కూడా వృధా కాదమ్మా. ఒక్కసారి జాగ్రత్తగా ఇది విను. నీ కష్టానికి అంతిమ తీర్పు ఇవ్వబోతున్నాను. నమ్మి వెంటనే ఇది విను. నీ Saimaatalu ఆలకించి చూడు బిడ్డా. నీ మనసు ఎంత సంతోషపడుతుందో నువ్వే చూస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో, బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో అన్నీ కూడా ఇప్పుడు మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీకు ఉన్న ఎన్నో రోజుల నుంచి ఉన్న సమస్యలకు, కష్టానికి అంతిమ తీర్పు రాబోతుంది. నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంత దుఃఖిస్తున్నావో అంతకు పదింతలుగా నువ్వు సంతోషించేటువంటి రోజులు రాబోతున్నాయమ్మా. ఇక నీ కష్టానికి ఇది తుది తీర్పును ఇవ్వబోతున్నాను. నీ ఆరోగ్యాన్ని నువ్వు ఎంత పాడు చేసుకుంటున్నావో నాకు తెలుసమ్మా. సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుంటున్నావు. ఆలోచనలతోనే సతమతమవుతూ ఉన్నావు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నావు. ఎందుకు తల్లి? నువ్వు చేస్తున్నటువంటి పని సమయానికి చెయ్యి, అత్యంత లాభం ఉంటుంది. కాబట్టి కాలాన్ని వృధా చేసేటువంటి ఆలోచనలతో అస్సలు గడపవద్దమ్మా. నువ్వు ఎలా అయినా సరే విజయం పొందాలి అని అనుకుంటున్నావు కదా. ఇక నిన్ను ఎవరైతే విమర్శించారో వారికి నువ్వు తప్పకుండా సమాధానం చెప్పే తీరాలి. ఇదంతా జరిగి తీరాలి. జరగాలంటే నువ్వు ఓపికగా ఉండడం ఎంతో అవసరం. కాబట్టి నువ్వు నీ లోపల పడుతున్నటువంటి నీ ముళ్ళ కంప లాంటి బాధలను తీసేసాయి. ఇదంతా కేవలం నా లీలే అని తెలుసుకో. నీ భారాన్ని నాపై ఉంచావుగా, నిన్ను ఒడ్డుకు చేర్చే బాధ్యత కూడా నాదే. కాబట్టి నువ్వు నమ్మకంతో ఉంటే చాలు. తరువాత కథంతా కూడా నీ బాబా దగ్గరుండి నడిపిస్తారు. నువ్వు అనుకున్నది కాస్త ఆలస్యమైంది అని బాధపడకు. కళ అనేది నీకు సహజంగానే ఉంటుంది. దానివల్ల నీకు లాభం కూడా ఉంటుంది బిడ్డ. ఏంటో తెలుసా? ఆలస్యంగా వచ్చేటువంటి విజయం ఎంత సంతోషాన్ని ఇస్తుందో నీకు తెలియదమ్మా. అలానే దానివల్ల నీకు ఎంతో మేలు కూడా కలుగుతుంది. ఎందుకంటే ఆలస్యం జరిగితేనే కదా నీకు ఏది మంచి ఏది చెడో తెలుస్తుంది. అలానే బాధలను, దుఃఖాలను నువ్వు ఎలా ఎదుర్కోవాలనేట్టుకున్నటువంటి ఒక మంచి అనుభవం కూడా నీకు వస్తుంది. గొప్ప లాభం లాభం కూడా కలిగేటువంటి యోగం ఉంది బిడ్డ.
అలా నీకు ఒక్కొక్కటిగా లాభాలు చేకూరుస్తూ ఉంటాను. ఒక్కటి చెప్పనా అమ్మా, నీ కుటుంబ పోషణకు మాత్రం ఎప్పుడూ కూడా ఎలాంటి లోటు రానివ్వను. కానీ రాజరికంగా బ్రతకాలి అని అనుకోవడం మానవ సహజమైనటువంటి కోరికే అనుకోండి. కానీ అందుకు కేవలం అనుకుంటే సరిపోదు కదా బిడ్డ, శ్రమ చేయాల్సి ఉంటుంది. నిజమమ్మా, ఇక్కడ నీకు తెలియని నిజమేంటంటే మహారాజా పదవి కంటే పేదరికం ఎంతో గొప్పది, విలువైనది. అసలు పేదరికమే అసలైనటువంటి రాజరికం. అయితే ఐశ్వర్యం కన్నా పేదరికం లక్ష రెట్లు శ్రేష్టం. స్థాయిని అర్థం చేసుకోవడం మానవ మనసుకి కష్టంగా ఉండవచ్చు. కానీ నీకు నేను రుజువు చేయాల్సినటువంటి పని లేదు కదా తల్లి. ఎందుకంటే నీ బాబా మనసు ఏంటో నీకు తెలియదా చెప్పు. ఎక్కువ ఆలోచించకుండా నీ మనసుని పాడు చేసుకోకుండా ఉండు చాలు. ఇప్పుడు నువ్వు సతమతమవుతూ ఉన్నావు కదా, నీకు వచ్చినటువంటి దుఃఖానికి నిజమైనటువంటి నీ బాధకి నేను అర్థం చేసుకోగలను. ఈ జన్మలోనే కాదమ్మా, జన్మ జన్మల్లోనూ కూడా నేను నీతో తప్పకుండా ఉంటాను తల్లి. మన బంధం ఇలానే కొనసాగుతుంది. నా భక్తులపై నా దీవెనలు ఎప్పుడూ కూడా నిండుగా ఉంటాయి బిడ్డా. అందులో భేదభావం అంటూ ఏదీ ఉండదు. నీ Sai నిన్ను ఎవ్వరి ముందు కూడా తలవంచనివ్వడు తల్లి. అలాంటి పరిస్థితి అస్సలు తీసుకురానమ్మా. అలానే నువ్వు నీ కుటుంబ పోషణకు నీ సొంత ఖర్చులు కూడా తగ్గించుకుంటూ వస్తున్నావు. ఖర్చు తగ్గించుకోవాలనే ఆలోచన నుండి ముందు బయటికి రా. ఎలా అయినా సరే ఎదురు చూసినా ఖర్చులు అవుతూనే వస్తాయి కదా. సాయిని స్మరిస్తూ ధ్యానం చెయ్యి. అందుకు పదింతల లాభం నీ వాకిటి ముందు నిలిచేలా చేస్తాను. ఇంత గొప్ప పెన్నిది నీకు దొరికాడు కదా. కాబట్టి నీ మనసులో ఎవ్వరి గురించి ఆలోచించవద్దమ్మా. మరి అయితే అది నీది, నీ దగ్గరది అనుకుంటే మాత్రం వదిలిపెట్టవద్దు. పట్టుదలతో ప్రేమతో దాన్ని సాధించు. ఇక వద్దు అని అనుకుంటే మాత్రం దాని జోలికి అస్సలు వెళ్ళనే వెళ్ళకు. చిరునవ్వుతోనే పక్కకి తప్పుకోవడం చాలా ఉత్తమం. అది వస్తువైనా బంధమైనా మరేదైనా సరే. నువ్వు ఇప్పుడు చేయాల్సింది నీ పని యందు దృష్టి సాధించడం. ఎందుకు పనికిరాని వాళ్ళు అసలు నిన్ను ఎవరైతే కించపరిచారో అలానే నీకు ఉన్నటువంటి ఇప్పుడు ఈ కష్టానికి అసలు అంతిమంగా ఎలాంటి నిర్ణయం నువ్వు తీసుకోలేకపోతున్నావు కదా. అలానే భగవంతుడు ఇవ్వడం లేదని భగవంతుడిని కూడా దూషిస్తూ వస్తున్నావు. నువ్వేంటో నీకు తెలుసు. నీ వ్యక్తిత్వాన్ని నువ్వే దెబ్బతీసుకునేలా నీకు నువ్వే నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే మాత్రం అది నీ తప్పే కదా అవుతుంది. నువ్వు ఎవరి ముందైతే తల ఎత్తుకొని నిజాయితీగా నీకు సంపాదించినటువంటి ధనంతో సంతోషంగా బ్రతకాలి అని కలలు కంటున్నావు, ఇక నువ్వు కళ్ళు కన్నటువంటి అవన్నీ కూడా నిజమవ్వాలి అంటే చాలా దుఃఖంలోనే ఇలా నువ్వు మిగిలిపోయి ఉండకూడదమ్మా. వారికి నువ్వే నీ చేతులారా అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి పనిని దైవంగా భావించి జీవితమంతా సంతోషమయం చేసుకో. నీ పని బాధ్యత అయితే ఆ జీవితం బానిసత్వంలా మారదు తల్లి. నిన్ను ఎగతాళి చేస్తున్నవారు అప్పులు చేసి మరీ గొప్పగా బ్రతికి వచ్చేమో, కానీ నువ్వు మాత్రం ప్రస్తుతం నీ వద్ద ఉన్నటువంటి ధనంతోనే గంజి తాగైనా గొప్పగా గౌరవంగా బ్రతకాలి అని అనుకో. అలానే తప్పు చేసి కొందరి ముందు తలదించుకొని బ్రతకడం కన్నా నీతిగా నాలుగు రోజులైనా సరే సంతోషంగా బ్రతకడం ఎంతో ఉత్తమం కదా తల్లి. నీ అవసరం ఉన్నంత వరకు నీ చుట్టూ వచ్చి నిన్ను పొగడ్తలతో ముంచెత్తుతారు. ఇక వారి అవసరం తీరిపోయాక చేసినటువంటి మంచిని కూడా మర్చిపోయి ఆఖరికి నీకే కీడు తలపెట్టాలని నిన్ను కించపరుస్తూ ఉంటారు. వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు బిడ్డ. అలాంటి వాళ్ళని చూస్తూ కాలం మాత్రం ఊరుకుంటుంది అనుకోవద్దు, అసలు సహించదు. అలానే ధర్మం అనేది కూడా ఊరుకోదమ్మా. జీవితాంతం వారికి మర్చిపోలే మర్చిపోలేనంత గుణపాఠం వారికైతే నేర్పే తీరుతుంది. ఇక నువ్వు ఇప్పుడు పేదరికంలో ఉండవచ్చు. నీకు అవసరానికి తగినటువంటి వస్తువులు కానీ లేదంటే అవసరానికి సరిపడ ధనం కానీ లేకపోవచ్చు. నీకు తోడు ఇప్పుడు ఎవ్వరూ లేరు అని నువ్వు కృంగిపోతూ ఉండవచ్చు. కానీ నా సహాయం మాత్రం నీకు నిరంతరం ఆగిపోకుండా వస్తూనే ఉంటుంది అని గుర్తుపెట్టుకో తల్లి. నీకు నాకు అవినాభావ సంబంధం ఉంది. అందుకే ఒకరిని ఒకరం ఈ జన్మలో కలుసుకున్నాం. మన బంధం ఎంత గట్టిదో తెలుసా? నేను నీ పరిస్థితిని చూసి రేపటి నీ స్థితిని ఊహించు. మరీ మరీ చెబుతున్నాను, నీ కష్టానికి అంతిమ తీర్పుని ఇవ్వబోతున్నాను బిడ్డా. నీ Sai మాటలు వ్యర్థంగా ఉండవు. అలానే నువ్వు కూడా అపనమ్మకంతో వినవద్దు తల్లి. నీ మనసుకి సంతోషం కలిగించేటువంటి విధంగా భగవంతుని నేను ప్రార్థించాను. ఆయన కూడా నీ స్థితిని మార్చేందుకు సిద్ధంగా ఉన్నారు. నిన్ను పుట్టించినటువంటి ఆ భగవంతుడికి నీకు ఉన్నటువంటి స్థితిని మార్చడానికి కేవలం అంటే ఒక్క క్షణమే సరిపోతుంది బిడ్డా. కాబట్టి నీకు ఉన్నటువంటి ధైర్యాన్ని అస్సలు కోల్పోకు. సమయాన్ని సరిగ్గా మంచిగా ఉపయోగించుకోమ్మా. తప్పకుండా నీకు లాభమైతే నువ్వు పొందేలా నేను నీకు ఒక మంచి వరాన్ని, అనుగ్రహాన్ని కురిపిస్తాను.
రాబోయే రోజుల్లో నీకు ఒక గొప్ప అవకాశం కూడా రాబోతుంది తల్లి. ఇక వచ్చిన ఆ అవకాశాన్ని ఎట్టి పరిస్థితిలోనూ వదులుకోకు. ఈ లోకం గురించి, అలానే నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి, నిన్ను అవమానించిన వాళ్ళ గురించి పూర్తిగా మర్చిపో. వారికి ధీటైనటువంటి సమాధానం కేవలం నీ విజయంతోనే ఇవ్వాలి. ఇకనైనా అనవసరమైన వాటి గురించి ఆలోచనలతో నీ మనసుని పాడు చేసుకోవద్దు బిడ్డ. ఇకనైనా మంచిగా ఆలోచిస్తూ ఉండు, ప్రశాంతంగా ఉండు. నీ Sai మాటలపై నమ్మకాన్ని నిలిపి నీ మనసుని సంతోషపరుచుకునేటువంటి పనులపై దృష్టి సారించు బిడ్డ. ఇక నీ జీవితం ఇంకా ఇంకా ఆనందంగా ఉండేలా నీ బాబా చేస్తారు. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.